హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ సునీతని. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ చికెన్ పాలకూర అండి. దానికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్: కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసానండి. దానిలో కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు అన్నీ హాఫ్ స్పూన్ వేసానండి. అలాగే ఆనియన్స్, ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క డిఫరెంట్గా వేస్తాను నేను. ప్రతి ఒక్క దానిలో ఆవాలు, జీలకర్ర అట్లా వేయనండి. ఇవైతే ఫ్రై అవ్వాలి. ఆనియన్ అయితే ఫ్రై అవుతుందండి. ఈలోపు టమాటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పాలకూర కూడా తరిగి పెట్టుకున్నాను. చికెన్ కూడా శుభ్రంగా వాష్ చేసి అయితే పెట్టుకున్నానండి. సిమ్లోనే ఫ్రై అవ్వాలి, మీడియంలో ఫ్రై అవ్వాలండి ఆనియన్, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వస్తుందండి, ఫ్రై అవుతుంది. ఈలోపు కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు చేసి వేస్తున్నాను. కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాము. నేను దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు వేస్తానన్నది చూస్తున్నానండి. అంటే ఒక్కొక్క కర్రీ ఒక్కొక్క డిఫరెంట్ అండి. చికెన్ అయితే వేసానండి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. బాగా ఇలా ఉడకాలండి. స్టవ్ మీడియంలోనే పెట్టాను. చూడండి, మూత పెట్టేసరికి వాటర్ ఎట్లా వచ్చేసేయనండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనము చికెన్ వండామంటే కౌసు వాసన రాదండి. వాటర్ అంతా ఇంకిపోయాయండి. ఇప్పుడైతే ఆయిల్ పైకి వస్తుంది. ఈ టైంలోనే నేను ఉప్పు అయితే టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు ఇప్పుడు ఎందుకు వేసానంటే కొంచెం ఏమన్నా ఇంకా వాటర్ ఉన్నా కానీ మొత్తం ఉప్పు అయితే బయటకు తీస్తుందండి.
చూడండి, ఇప్పుడు వేస్తున్నానండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమాటాలు కూడా ఒక చిన్నవండి, ఒక 2 చిన్న టమాటాలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. టమాటా ఉడికిందండి. ఇప్పుడు నేను పాలకూర వేసుకుంటున్నాను. ఆయిల్ బయటకు వచ్చేసింది. చిన్నవి ఒక 2 కట్టల పాలకూర అయితే తీసుకున్నాను. పాలకూర వేస్తానండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేద్దాము. చూద్దాము. చూడండి, పాలకూర చికెన్ మొత్తం ఉడుకుతుందండి. ఇప్పుడు 2 స్పూన్లు కారం అయితే వేసుకుందాము. ముక్క చెదరకుండా ఇలా కలుపుకోవాలి సైడ్ సైడ్. కొంచెం వాటర్ వేసుకుందాము, ఎందుకంటే కారం ఇప్పుడు వేసాం కాబట్టి పచ్చివాసన పోయేదాకా కొంచెం వాటర్ వేస్తాను. కొంచెం వేస్తున్నానండి వాటర్. మూత పెట్టేద్దాం. పాలకూర చికెన్ ఆల్మోస్ట్ రెడీ అయింది. ఇప్పుడు ఒక స్పూను ధనియా పౌడర్ అండి. ఇది కంప్లీట్ అయినట్టే.
చూడండి ఎంత కలర్ఫుల్గా కూర అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఈ రెసిపీ మీరు కూడా చేయాలండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.